వక్ఫ్ చట్టానికి సవరణ చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఇటీవల parliament లో బిల్ ప్రవేశపెట్టింది. ఈ బిల్ని parliament లో LokSabha అటు రాజ్యసభ రెండు కూడా ఆమోదం చేశాయి. ఈ ఆమోదం చేసిన తర్వాత వక్ఫ్ చట్టం సవరణ ద్వారా మేము వక్ఫ్ ఆస్తుల్ని కాపాడుతున్నామని, లేదా ముస్లిం మైనారిటీల హక్కుల్ని, ప్రత్యేకంగా ముస్లిం మహిళల హక్కులు కాపాడడం కోసమే ఇందులో ప్రత్యేక చర్యలు తీసుకున్నామని, ఆ సవరణలు చేసామని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. కానీ ఇది వక్ఫ్ చట్ట సవరణ ద్వారా వక్ఫ్ ఆస్తులన్నిటి కూడా కేంద్ర ప్రభుత్వమే కబలించబోతుందని, ముస్లిం మతస్థులకు సంబంధించిన విషయాలలో ప్రభుత్వ జోక్యం కానీ ఇటు ముస్లిమేతరులు దాంట్లో జోక్యం చేసుకోవడం ద్వారా మా హక్కులకు భంగం కలుగుతుంది, రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తుందని ఈరోజు Muslims మతస్థులకు సంబంధించిన సంఘాలు కానీ, మైనార్టీ హక్కుల సంఘాలు కానీ, పూర్తి ప్రతిపక్షం అంతా కూడా దీని మీద ఇది పూర్తిగా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని ప్రతిపక్షాలన్నీ కూడా ఈరోజు దాన్ని ఖండించాయి. మరి వాస్తవంగా వక్ఫ్ చట్ట సవ చట్టం ఏం చెప్తుంది, సవరణ ద్వారా ఏం చేయబోతున్నారు? వాస్తవంగా వక్ఫ్ అనేది ముస్లిం మత సంప్రదాయాల ప్రకారం ముస్లిం మత అవసరాల కోసం డొనేట్ చేయబడేటువంటి ఆస్తులు అవి. అది భూమి కావచ్చు, రకరకాల ఆస్తుల్ని డొనేట్ చేసినటువంటి ఆస్తులు. ఆ డొనేట్ చేసిన ఆస్తుల్ని ముస్లిం మత అవసరాల కోసం దాన్ని ఖర్చు పెట్టి, అంటే మసీదుల కోసం, దర్గాల కోసం, లేదా ఇతర విద్యా సంస్థలు, హాస్పిటల్స్, రకరకాల యతీం ఖానాలు, రకరకాల సర్వీసెస్ కోసం వాటిని వాడే పరిస్థితి ఉంటుంది. ఆ రకంగా డొనేట్ చేసిన ఆస్తుల్ని వక్ఫ్ బోర్డు కింద పెట్టి దాన్ని ఆ రకంగా మేనేజ్ చేయడం, ఇది ముస్లిం యొక్క పర్సనల్ లాలో భాగంగా ముస్లిం మతాన్ని కొనసాగించే వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం వినియోగించడం కోసం డొనేట్ చేయబడేటటువంటి ఆస్తులు అవి. దాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్టం ప్రకారం దాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం దీన్ని మార్చాలి, సవరణ చేయాలి. ఎందుకంటే వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ కూడా ఆ కబ్జాల పాలవుతున్నాయి, అవినీతి ఎక్కువ పెరుగుతుంది, మిస్మేనేజ్మెంట్ ఎక్కువ అయిపోయింది, లేదా ప్రైవేట్ ఆస్తులు కూడా వెళ్ళిపోతున్నాయని చెప్పి రకరకాల వివాదాలు పెరుగుతున్నాయి. కాబట్టి ఈ వివాదాల పరిష్కారం కోసం ఈ చట్టాన్ని సవరణ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చట్టాన్ని సవరణ చేసింది. కానీ చట్ట సవరణ భూముల కబ్జాలు, ఆస్తుల కబ్జాలు తగ్గించడానికా లేకపోతే మరింత కబ్జాలు పెరగడానికా ఎటువైపు దారి తీయబోతుందో మనం పరిశీలించాలి. ఇందులో మొట్టమొదటిది వక్ఫ్ చట్టాన్ని సవరణ చేస్తూ మొదటి సవరణ ఏంటంటే వక్ఫ్ బోర్డు కానీ వక్ఫ్ కౌన్సిల్ అంటే వక్ఫ్ ఆస్తుల్ని మేనేజ్ చేసే సంస్థలు, ఈ సంస్థల్లో ఇప్పటి వరకు కూడా ముస్లింలే దాంట్లో సభ్యులుగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ప చట్టాన్ని సవరణ చేస్తూ కేంద్ర ప్రభుత్వం చేసింది ఏంటంటే ముస్లిమ్సే కాదు, ముస్లిమేతరులు కూడా అందులో ఇద్దరు ఉంటారు, అధికారులు ఉంటారు. ఆ రకంగా ముస్లిమేతరులు వక్ఫ్ బోర్డులో, వక్ఫ్ కౌన్సిల్లో ఉండడం ద్వారా ఈ ఈ చట్టాన్ని ఇప్పుడు సవరణ చేశారు. ఇప్పుడు ఈ రకమైన సవరణ చేయడం ద్వారా మా మత రాజకీయాలు, మా మత విషయాలలో ఇతర మతస్థుల జోక్యం ఏమిటి అనే ప్రశ్న ఈరోజు ముందుకు వస్తుంది. ఎందుకంటే వక్ఫ్ ఆస్తుల పరిరక్షణకి, వక్ఫ్ ఆస్తుల నిర్వహణకి ఇతర మతస్థుల అవసరం ఏముంది? అదే హిందూ మత ఆస్తులకు సంబంధించిన దాంట్లో దేవాదాయ శాఖ ఆస్తులు కానీ, లేదంటే టెంపుల్ ల్యాండ్స్ కానీ, ఇట్లాంటి వాటిలలో ఇతర మతస్థులు జోక్యం చేసుకొనిస్తారా? లేదా క్రిస్టియన్ మత ఆస్తులు, చర్చిలు, రకరకాల ఆస్తుల విషయాలలో ఇతర మతస్థులు జోక్యం చేసుకోవడానికి వీలవుతుందా? ఒకరి మతస్థులకు సంబంధించిన వ్యవహారాల్లో, ఆస్తుల నిర్వహణలో ఇతర మతస్థుల యొక్క జోక్యాన్ని ఈ చట్ట సవరణ ద్వారా కల్పిస్తుంది. ఈ సవరణ ద్వారా మాకు ప్రమాదం, మా మతాన్ని మేము కొనసాగించడానికి, మా మతానికి సంబంధించిన ఆస్తుల్ని మేము నిర్వహణకి ఇది ఆటంకం, ఇది సమస్యాత్మకంగా మారుతుంది, ఇబ్బందికరంగా మారుతుంది. ఇది రాజ్యాంగం ఆర్టికల్ ట్వంటీ సిక్స్ మాకు ఇచ్చినటువంటి హక్కుని, ముస్లిం మైనార్టీలకు ఇచ్చినటువంటి హక్కుని, మతాన్ని కొనసాగించడం కానీ, మత ఆస్తుల్ని నిర్వహించడం కానీ, దీని అన్నిటి కూడా పూర్తి స్వేచ్ఛ రాజ్యాంగం ఇచ్చింది. దాంట్లో ఇప్పుడు ఇతర మతస్థుల్ని పెట్టడం ద్వారా, రెండోది అధికారులని దాని మీద నియమించడం ద్వారా ఇవన్నీ కూడా ఒక రకంగా ప్రభుత్వ ఆధీనంలోకి, ఈ దాని పెత్తనం వాళ్ళ చేతుల్లోంచి ఇతరుల చేతుల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైంది. ఇది ఒక మత విషయాలలో ఇతరులు జోక్యం చేసుకోవడం అని చాలా స్పష్టంగా కనపడుతుంది. ఈ రెండో సవరణలో మరొక అంశం ఏంటంటే, వక్ఫ్ బోర్డులో, వక్ఫ్ కౌన్సిల్లోనే కాదు, అసలు ఒక ఆస్తి అనేది వక్ఫ్, అది వక్ఫ్కు సంబంధించిందా కాదా అని ఎవరు తేలుస్తారు? ఇప్పటి వరకు కూడా దాన్ని తేల్చడానికి సర్వే కమిషనర్ ఉండేది, వక్ఫ్ బోర్డు దాన్ని తేల్చేది, ఏదైనా కేసు వస్తే వక్ఫ్ ట్రిబ్యునల్కి వెళ్ళేది. వక్ఫ్ బోర్డు ఇది వక్ఫ్ ఆస్తా కాదా ఇంతకుముందు వక్ఫ్ బోర్డు చెప్పేది. ఇప్పుడు ఆ రకమైన దాన్ని వక్ఫ్ బోర్డులో వక్ఫ్ యాక్ట్లో ఉన్నటువంటి సెక్షన్ ఫార్టీని ఇప్పుడు డిలీట్ చేశారు, దాన్ని తొలగించారు. ఇప్పుడు ఎవరు నిర్ణయించాలి ఇది వక్ఫ్ ఆస్తా కాదా అనేది? దీన్ని పూర్తిగా అధికార యంత్రానికి అప్పచెప్పారు. అంటే దానికోసం కేటాయించిన అధికారి దాన్ని నిర్ణయిస్తాడు, అంటే ప్రభుత్వం నిర్ణయిస్తుంది. దీని ద్వారా ఏమవుతుందంటే వక్ఫ్ ఆస్తులన్నీ కూడా ఇది వక్ఫ్ ఆస్తి అవునా కాదా అని తేల్చే విషయం వచ్చినప్పుడు ఇప్పుడు వక్ఫ్ ఆస్తులు రకరకాలుగా ఉన్నాయి. కొన్ని డాక్యుమెంటెడ్గా రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఆ వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి, అది మసీదులు కానీ దర్గాలు కానీ. కొన్ని వాడకంలోనే ఉన్నాయి, అవి రికార్డులలో ఉండవు. ఎప్పటి నుంచో దర్గా ఆస్తులు, మసీద్ ఆస్తులు ఉన్నాయి, అది వాడకంలో ఉన్నటువంటి ఆస్తులు, దానికి ఏ డాక్యుమెంటేషన్ ఉండదు. దీన్ని ఎవరు తేల్చాలి? ఒక అధికారి తేల్చాలంటున్నారు. ఈ తేల్చాలన్నప్పుడు ఇక్కడ గందరగోళం జరిగే పరిస్థితి. రెండోది, కొన్ని ఓరల్గా గిఫ్ట్ ఇవ్వబడ్డాయి, అది ఓరల్గానే సంవత్సరాల తరబడి కొనసాగుతుంది. ఓరల్గా ఇచ్చిన వాటికి ఎక్కడ డాక్యుమెంట్స్ ఉండవు. అదే రకంగా government ఇచ్చినవి ఉన్నాయి, రకరకాల వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి, వాటికి డాక్యుమెంట్లు లేనివి, వాడకంలో మాత్రమే ఉన్నవి. ఇట్లాంటి వాటిని ఎవరు నిర్ణయిస్తారు? ఇంతకుముందు వక్ఫ్ బోర్డు ఇది మాది అని చెప్పేది, ఇప్పుడు వక్ఫ్ బోర్డుకి ఆ అధికారం లేదు అని ఇప్పుడు కొత్త చట్ట సవరణ ద్వారా చెప్తున్నారు. దీని ద్వారా వక్ఫ్ ఆస్తులు అన్యాక్రాంతం అయ్యేదానికి, ప్రమాదానికి గురయ్యే పరిస్థితి అందులో స్పష్టంగా కనపడుతుంది. అందుకని ఈ రకమైన సవరణ ఈరోజు జరిగింది. రెండోది, వక్ఫ్ చేయాలి అన్నప్పుడు ఒక ఆస్తిని డొనేట్ చేయాలంటే గతంలో ఏ మతస్థుడైనా డొనేట్ చేసే అధికారం ఉండేది. కానీ ఇప్పుడు చట్ట సవరణలో ముస్లింలు మాత్రమే డొనేట్ చేయాలి, ఐదు సంవత్సరాలు ఇస్లాంని పాటించిన వ్యక్తులు మాత్రమే డొనేట్ చేయడానికి అర్హులు అని చెప్పారు. అంటే ఒక ఆస్తిని డొనేట్ చేయడానికి కూడా మతం ఆధారంగానే డొనేట్ చేయాలి అని చెప్పడం, ఐదేళ్ళుగా ఆయన మతాన్ని పాటిస్తున్నాడా లేదా అని ఎవరు నిర్ణయించాలి, ఎక్కడ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి, అది చేస్తే మాత్రమే డొనేట్ చేసే అవకాశం. అంటే డొనేట్ చేయడానికి మాత్రం ముస్లిం మతస్థులే చేయాలి, ఇతరులు చేయకూడదు. కానీ దాని నిర్వహణ మాత్రం ఇతర మతస్థులు కూడా చేయొచ్చు. ఈ రకమైన కాంట్రోవర్షియల్ అనేక ప్రతిపాదన దీంట్లో వచ్చి తీసుకురావడం జరిగింది. ఇది కూడా ముస్లిం మతాన్ని, మైనారిటీలను ఇబ్బందులకు గురి చేయడానికి తీసుకొచ్చినటువంటి సవరణ అనేది చాలా స్పష్టంగా మనకు ఇందులో కనపడుతుంది. ఈ రకమైన సవరణలు తీసుకురావడం ద్వారా ఈరోజు రాజ్యాంగం ఏ మతాన్నైనా కొనసాగించవచ్చు, ఏ మతాన్నైనా పాటించవచ్చు, ఆ మతాన్ని నిర్వహించుకోవచ్చు, ఆస్తుల్ని నిర్వహించుకోవచ్చు అనే ఒక రాజ్యాంగం ఇరవై ఐదు ఆర్టికల్ నుంచి ఇరవై ఎనిమిది వరకు అనేక స్వేచ్ఛలు ఇచ్చింది. ఆ స్వేచ్ఛలన్నిటి కూడా ఈరోజు భంగం కలిగే పద్ధతిలో ఈ సవరణ జరిగింది. ఈ సవరణ ప్రతిపాదనని parliament లో చర్చ పెట్టినప్పుడు parliament లో సుదీర్ఘ చర్చ జరిగింది. ఈరోజు బీజేపీ మొదటి నుంచి కూడా ముస్లిం మైనారిటీలని టార్గెట్ చేసి ఇస్లామియా ఫోబియాని ఒకటి క్రియేట్ చేసి ఆ రకంగా వక్ఫ్ ఆస్తుల్ని ఈరోజు దేశంలో లక్షల ఎకరాల ఆస్తులు వక్ఫ్కున్నాయి, భారీ ఎత్తున ఆస్తులు ఉన్నాయి, అవన్నీ కూడా ఇతరులవి లాగేసుకున్నటువంటి అనే ఒక దుష్ప్రచారం జరుగుతుంది. వక్ఫ్కు ఆస్తులు ఎనిమిది లక్షల ప్రాపర్టీస్ ఉన్నాయనే ఒక వివరాలు వస్తున్నాయి. ఒక వక్ఫ్కే నా ఆస్తులు ఉంది, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కు దేవాదాయ ధర్మాదాయ శాఖకి ఆ ఆస్తులు లేవా? లక్షలాది ఎకరాలు హిందూ మతానికి సంబంధించిన ధార్మిక సంస్థలు లేదా బోర్డుల దగ్గర అదే రకంగా ఉన్నాయి. రెండో వాటి నిర్వహణకు సంబంధించింది వక్ఫ్ ట్రిబ్యునల్. ఇప్పుడు వక్ఫ్ ఆస్తుల్ని దాని మీద తీర్పు చెప్పాల్సి వస్తే వక్ఫ్ ట్రిబ్యునల్ ఉంటుంది, ట్రిబ్యునల్ తీర్పులు చెప్తుంది. ఇప్పుడు హోంమంత్రి అమిత్ షా గారు parliament లో చెప్తూ వక్ఫ్ ఆస్తుల మీద ఫైనల్ అథారిటీ వక్ఫ్ ట్రిబ్యునల్కి ఇచ్చారు. ట్రిబ్యునల్ ఉండేదంతా కూడా ముస్లిం మతానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ ట్రిబ్యునల్ ఏ తీర్పిస్తే అదే ఫైనల్, దాన్ని ఛాలెంజ్ చేయడానికి వీలు లేదని చెప్పి ఆ రకమైన పద్ధతులు హోంమంత్రి గారు చెప్పారు. కానీ అది అవాస్తవం. వక్ఫ్ ట్రిబ్యునల్ తీర్పిస్తే దాన్ని హైకోర్టులో ఛాలెంజ్ చేయొచ్చు. హైకోర్టులో ఇప్పటికి అనేక కేసులు నడుస్తున్నాయి. వక్ఫ్ బోర్డు వాళ్ళే హైకోర్టుకి వెళ్ళి కేసులు ఫైట్ చేస్తూనే ఉన్నాయి. కాబట్టి వక్ఫ్ ట్రిబ్యునలే ఫైనల్ అని చెప్పడం ఇది శుద్ధ అబద్ధం, దుష్ప్రచారం చేయడం తప్ప మరొకటి కాదు. ఎట్లాగైతే వక్ఫ్ ఆస్తుల్ని కాపాడడానికి వక్ఫ్ బోర్డు ఉందో, హిందూ మతాలకు సంబంధించిన ఆస్తులు కాపాడడానికి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉంది, ఎండోమెంట్లో ట్రిబ్యునల్ ఉంది. రకరకాల ట్రిబ్యునల్ రకరకాల పద్ధతులు చేస్తాయి. అందుకని వక్ఫ్ ట్రిబ్యునల్ అనేది కూడా ఒక రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఏర్పడేటువంటి సంస్థ. అది దాన్ని కూడా అధికారుల చేతుల్లో పెట్టడం ద్వారా ఈ ఒక మత ఆచారాలు, మతానికి సంబంధించిన ఆస్తుల విషయాలలో ఆ మతాన్ని కాకుండా ప్రభుత్వం స్వాధీనం చేసుకునే పరిస్థితి వస్తుంది. ఈ రకమైన చట్ట సవరణ అనేది ఇది దేశంలో ఎప్పుడూ లేనటువంటి కొత్త పరిస్థితులు ఈరోజు సృష్టించింది.
అనేక రాష్ట్రాల్లో, యూపీలో కానీ, బెంగాల్లో కానీ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, అనేక రాష్ట్రాల్లో, కేరళ, అనేక రాష్ట్రాల్లో వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. ఈ వక్ఫ్ ఆస్తుల్లో డాక్యుమెంటేషన్ లేని ఆస్తులు రేపు ఇబ్బందులు, కొత్త సమస్యలు, కొత్త వివాదాలకు రావడానికి ఆస్కారం కల్పిస్తుంది. అందుకని ఈ రకమైన చట్ట సవరణ అనేది ఒక ప్రమాదకరమైంది. మరి ఈ చట్ట సవరణ బీజేపీ తీసుకొచ్చింది. ఈరోజు బీజేపీ మెజారిటీ government కాదు, ఇప్పుడు టీడీపీ, జేడీయూ లాంటి పార్టీల మద్దతు ఉంది. మరి టీడీపీ, జేడీయూ లాంటి పార్టీలు, మేము సెక్యులర్ పార్టీలు అని చెప్పుకునే పార్టీలు, ఈరోజు బీజేపీ చేస్తున్న మత రాజకీయం, ముస్లిం మైనార్టీల వక్ఫ్ ఆస్తుల్ని కాజేసేది, లేదా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం కోసం చేస్తున్న చర్య, లేదా మతం పేరుతో రాజకీయాలు చేయడానికి మతం పేరుతో ప్రజల్ని చీల్చడం కోసం జరుగుతున్నటువంటి ఈ సవరణ, దీన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు అటు నితీష్ కుమార్ సపోర్ట్ చేయడం అనేది వాళ్ళ సెక్యులర్ పాలిటిక్స్ ఒకవైపు చెప్తున్నారు, రెండవ వైపు జరి పచ్చి మత రాజకీయానికి మద్దతు తెలియజేసినటువంటి పరిస్థితి ఇందులో కనపడుతుంది. అందుకని ఈ వక్ఫ్ చట్ట సవరణ అనేది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం, మైనారిటీల హక్కుల్ని కాలరాసేది, మతాన్ని కొనసాగించే హక్కుని కాలరాసేటువంటి సవరణ. వక్ఫ్ ప్రాపర్టీల్లో వివాదాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, అవినీతి ఉంది, దాన్ని ఎలా పరిష్కారం చేయాలి, ఎఫిషియెంట్గా ఎట్లా నిర్వహించవచ్చు, దాని మీద చర్చ చేయడం వేరు. కానీ మత విషయాలలో ఇతర మతస్థులు జోక్యం చేయడం, ప్రభుత్వం వాటి స్వాధీనం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయడం, ఇది ముస్లిం మతాలకు సంబంధించిన వాటిలో ఈరోజు మొదలుపెట్టారు. రేపు ఈ వివాదం పెరిగితే కొత్త సమస్యలు, కొత్త వివాదాలు పెరిగేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని దేశంలో ఉన్న ఈరోజు మన సెక్యులర్ డెమోక్రటిక్ మన రాజ్యాంగ వ్యవస్థను ధ్వంసం చేయడం కోసం ఈ సవరణ ద్వారా అట్లాంటి ఆస్కారం కలిగిస్తుంది. అందుక చట్ట సవరణని, వక్ఫ్ బిల్ చట్ట సవరణని మనం వ్యతిరేకిద్దాం. దేశం యొక్క సెక్యులర్ ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకోవడం కోసం మనందరం ఐక్యంగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది.